2047 నాటికి వికసిత భారత్ లక్ష్యంగా పనిచేస్తున్న తమ దేశంలో పెట్టుబడులు పెట్టేందుకు ఇదే సరైన సమయమని ప్రధాని నరేంద్ర మోదీ ఫ్రెంచ్ కంపెనీలకు ఆహ్వానం పలికారు. భారత్ అభివృద్ధి ప్రయాణం కల్పిస్తున్న అపారమైన అవకాశాలను పరిశీలించాలని కోరారు. 14వ ఇండియా ఫ్రాన్స్ CEOల ఫోరంలో ప్రధాని మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. 2047 నాటికి 100 గిగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంతో పనిచేస్తున్నామని, ఆ రంగంలో ప్రైవేట్ సంస్థలకు భాగస్వామ్యం కల్పిస్తున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. భారత్ అతివేగంగా ప్రపంచ పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుతోందన్నారు. రీఫార్మ్, పర్ఫార్మ్, ట్రాన్స్ఫార్మ్ నినాదంతో ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారబోతున్నట్లు చెప్పారు. సెమీకండక్టర్, క్వాంటమ్ మిషన్లను ప్రారంభించామని ఇండియా ఫ్రాన్స్ వ్యాపారవేత్తలకు తెలిపిన మోదీ రక్షణ రంగంలో make in India, make for the వరల్డ్ను ప్రోత్సహిస్తున్నట్లు వివరించారు. అంతకుముందు ప్యారిస్లో ప్రధాని మోదీ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ మేరకు ఫోటోలను ప్రధాని ఎక్స్లో పోస్టు చేశారు. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరెస్ను కలిసిన ప్రధాని పలు అంశాలపై సంభాషించారు. ఇవాళ ఫ్రాన్స్లోని అంతర్జాతీయ థర్మో న్యూక్లియర్ రియాక్టర్ మజార్గస్ యుద్ధ స్మారకాన్ని ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్తో కలిసి మోదీ సందర్శిస్తారు. అనంతరం ప్రధాని అమెరికా పర్యటనకు బయలుదేరుతారు.